మేము కానీ మా కుటుంబ సభ్యులు కానీ ఒక్క రూపాయి డబ్బులు కూడా ఒక్క రూపాయి డబ్బులు కూడా మేము వాళ్ళ దగ్గర నుంచి తీసుకోలేదు అనేటువంటి విషయాన్ని కూడా మా కుల దైవం ఏడుకొండ వెంకటేశ్వర స్వామి ఏడుకొండ వెంకటేశ్వర స్వామి సాక్షిగా నేను ప్రమాణకం చేసి చెప్తున్నాను నేను కానీ నా కుటుంబ సభ్యులు కాని ఏమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దగ్గర నుంచి కానీ ఏమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి దగ్గర నుంచి కానీ ఒక్క రూపాయి డబ్బులు తీసుకోలేదు అనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం నా ఇరవై సంవత్సరాల రాజకీయ జీవితంలో నీతికి నిజాయితీకి నిబద్ధతకి మారుపేరుగా ఇరవై సంవత్సరాల నా రాజకీయ జీవితం జరిగింది ఎప్పుడు ఎక్కడ ఏ పొరపాటు కూడా చేయలే ఏ పొరపాటు కూడా చేయం ఖచ్చితంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల విజయం కోసం కృషి చేస్తాం శక్తివంతం కూడా ప్రయత్నం చేస్తాం అదే ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఒక భరోసా ఇచ్చాం ఒక ధైర్యాన్ని కల్పించాం టిక్కటి ఏ పరిస్థితులు ఇవ్వలేకపోయావో మాకు వివరించి చెప్పాడు ఇవి వీటి కూడా దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా భవిష్యత్తులో మంచి అవకాశాలు వస్తాయనేటువంటి ఆలోచనతో ఈరోజు మరి ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈరోజు కోవిడ్ నియోజకవర్గంలో కూడా దినేష్ రెడ్డి గారు ఏ విధంగా అయితే గత రెండు సంవత్సరాలుగా పనిచేస్తాడో ప్రజల్లో అభిమానాన్ని చూడకున్నాడు ప్రజల యొక్క ఆత్మీయతను చూడకున్నాడు ఈరోజు అదే క్రమంలో ముందుకుపోతాం మా ఆ లక్ష్యం ఒకటే రాజకీయాల్లోకి ఆనాడు ప్రవేశించినప్పుడు కోవ్వురు నియోజకవర్గ బిడ్డగా కోవూరు నియోజకవర్గంలో పుట్టిన వాడుగా నా లక్ష్యం నా ప్రాంతాన్ని అభివృద్ధి చెయ్యాలా కోవూరు నియోజకవర్గ ప్రజలకు అండదండలు అందించాలా ఒక భరోసాను కల్పించాలా వాళ్ళ జీవితాల్లో ఖచ్చితంగా అండగా ఉండి వాళ్ళ జీవితాల్లో ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి విధంగా అభివృద్ధి చెందే విధంగా ముందుకు పోలేనటువంటి లక్ష్యంతో ఈరోజు పనిచేస్తా ఉన్నాం అదే లక్ష్యంతో ముందు ముందు కూడా పనిచేస్తాం ఎవరు ఎప్పుడు ఏ విధంగా మరి ఉన్నప్పుడు కూడా మరి ఖచ్చితంగా గోవురు నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తాం గోవురు నియోజకవర్గ ప్రజలకు అండగా ఉంటాం భవిష్యత్తులో కూడా దీన్ని కొనసాగిస్తాం ఈరోజు ఏవిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని గోవురు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీ అభ్యర్థిగా ఈరోజు పార్టీ అధిష్టాన వర్గం ప్రకటించింది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశం శిరోధార్యం దానికి అనుగుణంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం మా వృత్తుగా ఆసక్తి వంచన లేకుండా ఖచ్చితంగా పనిచేస్తామని ఈరోజు వివరణ ఇవ్వడానికి ప్రధానమైనటువంటి కారణం పలు ప్రాంతాల్లో పలు అనుమానాలు ఉన్నాయి ఈరోజు ఆ అనుమానాలు నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది ఆ అనుమానాలు నివృత్తి అది కేవలం సొంత మనుషులు సొంత అనుదములు బంధువులు ఆత్మీయులు స్నేహితులు ఈరోజు మొత్తం యావత్ ఎక్కడ చూసినా ఏ పెట్టి దగ్గర పోయినా ఏ కార్యక్రమాన్ని దగ్గర పోయినా ఏ కార్యక్రమంలో పోయినా ఈరోజు ప్రజల్లో ఒక తెలియనటువంటి ఒక ఆరోపణలు చేస్తా ఈ ఆరోపణలకి మనస్తాపం చెంది ఈరోజు మీడియా ముఖంగా ప్రజలకి ప్ర బంధువులకి ప్రతి ఒక్కరు కూడా తెలియజేయాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేస్తామని తప్పించి వేరే కారణాలు ఏవి కూడా లేవు విషయాన్ని కూడా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం మా లక్ష్యం ఒకటే చంద్రబాబు నాయుడు గారిని ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చేయాలా అదేవిధంగా ప్రభాకర్ రెడ్డి గారిని ప్రశాంత్ రెడ్డి గారిని వాళ్ళ గెలుపు కోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తా అనేటువంటి విషయాన్ని కూడా మేము తెలియజేస్తూ మేము కానీ మా కుటుంబ సభ్యులు కానీ ఒక్క రూపాయి డబ్బులు కూడా ఒక్క రూపాయి డబ్బులు కూడా మేము వాళ్ళ దగ్గర నుంచి తీసుకోలేదన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంలో తెలియజేస్తూ మమ్మల్ని అర్థం చేసుకొని భవిష్యత్తులో కూడా మేము రోజు మా రాజకీయ జీవితంలో ఎప్పుడు కూడా ఒక చిన్న తప్పు చేయాల అవినీతి చేయాల అక్రమాలు చేయాల అన్యాయం చేయాలి దోపిడీ చేయాల నిబద్ధతగా రాజకీయాలు చేస్తాం కాబట్టి బాధాతృప్త హృదయంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన తప్పించి వేరే ఉద్దేశం లేదనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంలో అందరికీ తెలియజేస్తూ దయచేసి మమ్మల్ని నిందించద్దు మమ్మల్ని తప్పు పడద్దు మేము ఎక్కడా తప్పు చేయలేదు చెయ్యము అనేటువంటి విషయాన్ని స్పష్టంగా మరి అందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని వచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను